యహోషువా ఇరవై ఒకటో అధ్యాయము లెవీల పితరుల కుటుంబముల ప్రధానులు కనాను దేశమందలి శిలోహ్లో యాజకుడైన ఎలియాజరు నద్దకును నూను కుమారుడైన యహోశువ యొద్దకును ఇస్రాయలీల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యద్దకును వచ్చి మేము నివసించుటకు పొరములను మా పశువులకు పొలములను ఇయ్యవల్నని యహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించిననగా ఇస్రాయేలీలు విహోవా మాట చొప్పున తమ స్వాస్థ్యములలో ఈ పట్టణములను వాటి పొలములను లేవీలకిచ్చిరి వంతు చీటి కహాతీయుల వంశముల పక్షముగా వచ్చెను లేవీయులలో యాజకుడైన అహరోను వంశకుల యూదా యూధాగోత్రికుల నుండి షిమ్యోను గోత్రికుల నుండి బెన్యామీను గోత్రికుల నుండి చీట్ల వలన వచ్చినవి పదమూడు పట్టణములు కహాతీయులలో మిగిలిన వంశకుల పక్షముగా ఎఫ్రాయిము గోత్రికుల నుండి దాను గోత్రికుల నుండి మనశ్షే అర్ధగోత్రపు వారి నుండి వంతు చీట్ల వలన వచ్చినవి పది పట్టణములు ఇస్సాకారు గోత్రికల నుండి ఆషేరు గోత్రికల నుండి నఫ్తాలి గోత్రికుల నుండి బాషానులోనున్న మనశ్షే అర్ధగోత్రపు వారి నుండి చీట్ల వలన గిర్షోణీయులకు కలిగినవి పదమూడు పట్టణములు రూబేను గోత్రికల నుండియు గాదు గోత్రికల నుండి జబూలోను గోత్రికుల నుండి వారి వంశముల చొప్పున మెరారీయులకు కలిగినవి పన్నెండు పట్టణములు ఎహోవా మోష ద్వారా ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు వంతు చీట్ల వలన ఆ పట్టణములను వాటి పొలములను లేవీలకు ఇచ్చిరి వారు యూదా వంశస్థుల గోత్రములోనూ షిమ్యోనీయుల గోత్రములోనూ చెప్పబడిన పేర్లు గల ఈ పట్టణములను ఇచ్చిరి అవి లేవీయులైన కహాతీయుల వంశములలో అహరోను వంశకులకు కలిగినవి ఎలయనగా మొదట చేతికి వచ్చిన వంతు చీటి వారిది వంశస్థుల మన్యంలో వారికి కిరియతర్బ అనగా హెబ్రోను నిచ్చిరి ఆ అర్బ అనాకు తండ్రి దాని చుట్టూనున్న పొలమును వారికిచ్చిరి అయితే ఆ పట్టణం యొక్క పొలములను దాని గ్రామములను విపుణ్య కుమారుడైన కాలేబునకు స్వాస్థ్యముగా ఇచ్చిరి యాజకుడైన అహరోను సంతానపు వారికి వారు నరహంతకునికి ఆశ్రయపట్టణమైన హెబ్రోనును దాని పొలమును లిబ్నాను దాని పొలమును ఎత్తీరును దాని పొలమును ఎస్టెమోయను దాని పొలమును హోలోనును దాని పొలమును దిబీరును దాని పొలమును అయినిని దాని పొలమును యుట్టయ్యను దాని పొలమును బెడ్షెమిషును దాని పొలమును అనగా ఆ రెండు గోత్రముల వారి నుండి తొమ్మిది పట్టణములను ఇచ్చిరి బెన్యామీను గోత్రము నుండి నాలుగు పట్టణములను అనగా గిబియోనును దాని పొలమును గెబను దాని పొలమును అనాతోతును దాని పొలమును అల్మోనును దాని పొలమును ఇచ్చిరి యాజకులైన అహరోను వంశకుల పట్టణములన్నీయు వాటి పొలములు పోగా పదమూడు పట్టణములు కహాతీయుల వంశపు వారైన లేవీలకు అనగా కహాతు సంబంధులలో మిగిలిన వారికి వంతు చీట్ల వలన కలిగిన పట్టణములు ఎఫ్రాయిము గోత్రము నుండి వారికియ్యబడెను నాలుగు పట్టణములను అనగా ఎఫ్రాయిమీల మన్యదేశములో నరహంతుకుని కొరకు ఆశ్రయ పట్టణమైన షకెమును దాని పొలమును గెజరును దాని పొలమును కిబ్జాయిమును దాని పొలమును బేత్హోరోను దాని పొలమును వారికిచ్చిరి గోత్రికుల నుండి నాలుగు పట్టణములను అనగా ఎత్తికేను దాని పొలమును గిబ్బోతును దాని పొలమును అయ్యాలోనును దాని పొలమును గత్రిమ్మోనును దాని పొలమును వారికిచ్చిరి రెండు పట్టణములను అనగా మనషే అర్ధగోత్రికుల నుండి తానాకును దాని పొలమును గత్రిమ్మోనును దాని పొలమును ఇచ్చిరి వాటి పొలములుగాక కహాతు సంబంధులలో మిగిలిన వారికి కలిగిన పట్టణములన్నీ పది లేవీల వంశములలో గిర్షోనీయులకు రెండు పట్టణములను అనగా నరహంతుకుని కొరకు ఆశ్రయ పట్టణమగు భాషానులోని గోలానును దాని పొలమును బయస్టరాను దాని పొలమును ఇచ్చిరి ఇస్సాకారు గోత్రికల నుండి నాలుగు పట్టణములను అనగా కిషోనును దాని పొలమును దాబెరతను దాని పొలమును ఎర్మూతును దాని పొలమును ఏన్గీమును దాని పొలమును ఇచ్చిరి ఆషేరు గోత్రికల నుండి నాలుగు పట్టణములను అనగా మిషయులును దాని పొలమును అబ్దోనును దాని పొలమును హెల్కత్ను దాని పొలమును రెహోబును దాని పొలమును ఇచ్చిరి నఫ్తాలి గోత్రికుల నుండి మూడు పట్టణములను అనగా నరహంతుకుని కొరకు ఆశ్రయ పట్టణముగు గలలీయలోని కెదెష్ను దాని పొలమును హమ్మోద్దోరును దాని పొలమును కర్తానును దాని పొలమును ఇచ్చిరి వారి వంశముల చొప్పున గిర్షోనీల పట్టణములన్నీయు వాటి పొలములు గాక పదమూడు పట్టణములు లేవీయులలో మిగిలిన మెరారీయుల వంశములకు జబూలును గోత్రముల నుండి నాలుగు పట్టణములను అనగా ఎక్నేయాము దాని పొలమును కర్తాను దాని పొలమును దిమ్నాను దాని పొలమును నహలాలను దాని పొలమును ఇచ్చిరి రూబేను గోత్రికల నుండి నాలుగు పట్టణములను అనగా బేసరును దాని పొలమును హవాసును దాని పొలమును కెదెమోతును దాని పొలమును మేఫాతును దాని పొలమును ఇచ్చిరి గాదుగోత్రికల నుండి నాలుగు పట్టణములను అనగా నర్హంతుకుని కొరకు ఆశ్రయ పట్టణమగు గిలాదులోని రామోతును దాని పొలమును మహనయీమును దాని పొలమును హిష్బోనును దాని పొలమును యాజరును దాని పొలమును ఇచ్చిరి వారి వారి వంశముల చొప్పున అనగా లేవీల మిగిలిన వంశముల చొప్పున అవన్నీ మెరారీయులకు కలిగిన పట్టణములు వంతు చీటి వలన వారికి కలిగిన పట్టణములు పండ్రెండు ఇస్రాయలీల స్వాస్థ్యములో వాటి పల్లెలు గాక లేవీల పట్టణములన్నీయు నలవది ఎనిమిది ఆ పట్టణములన్నిటికీ పొలములుండెను ఆ పట్టణములన్నీయు అట్లే ఇండెను ఎహోవా ప్రమాణము చేసి వారి పితరులకిచ్చదనని చెప్పిన దేశమంతయు ఆయన ఇస్రాయేలీలకు అప్పగించెను వారు దాని స్వాధీనపరుచుకుని దానిలో నివసించిరి ఎహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల ఎందు వారికి విశ్రాంతి కలుగజేశెను ఇహోవా వారి శత్రువులనందరినీ వారి చేతికి అప్పగించి ఇండెను గనక నొకడును ఇస్రాయేలీల ఎదుట నిలువలేకపోయెను ఇహోవా ఇస్రాయేలీలకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదీయూ తప్పియుండలేదు అంతయు నెరవేరెను